Hello my dear friends and followers, ఇది వచ్చేసి మన G+2 అంటే ground floor, first floor, second floor house construction అనమాట. మ్యాక్సిమం సిమెంట్ వర్క్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా పెయింట్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. సో మేము వచ్చేసి పెయింట్ వాళ్ళకు సార్వా కట్టెలు అట్లే పెట్టేసామన్నమాట. ఫ్రంట్ సైడు వాళ్ళు మన wall care putty లాక్కోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి నేను వచ్చేసి మా హౌస్కి బిర్లా wall care putty అయితే అప్లై చేస్తున్నాము. మనకు wall care putty వచ్చేసి మిషన్తోనే మిక్స్ చేసుకుంటే మీకు బెటర్ వస్తుంది. కొంతమంది వచ్చేసి చేతులతో కూడా కలుపుతారు, బట్ మీకు ఎయిర్ బబుల్స్ అయితే వస్తాయి. బెస్ట్ మీరు మిషన్ని యూస్ చేసి మిక్స్ చేసుకోవడం. అండ్ మన దగ్గర పెయింట్ కొట్టే వాళ్ళు కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ అయితే ఉన్నారు ఫ్రెండ్స్. అండ్ ఒకవేళ మీరు హౌస్ ఎప్పుడైనా సరే కన్స్ట్రక్షన్ చేయించినా లేదంటే మీకు తెలిసిన వాళ్ళు చేస్తున్నా వాళ్ళకి సజెషన్ ఏంటంటే, ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ వర్క్ అయిపోయిన తర్వాత వాళ్ళు కట్టెలు అనేవి కట్టుకొని ఉంటారు కదా, సో వాటిని అలాగే ఉంచి మీరు లప్పాన్ని అంటే wall care పుట్టిని లాగిచ్చేసేయండి. లేదంటే కనుక మీరు మళ్ళీ సపరేట్గా పెయింటర్స్కి అయితే వాటిని మీరు మళ్ళీ కట్టించాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ అయిపోయిన తర్వాత వాటర్ క్యూరింగ్ ఒక 10 days or 15 days బాగా పట్టుకొనేసి మీరు ఈ లప్పం అయితే లాగిచ్చేస్తే బెటరు. సో నేనైతే అలాగే చేశాను అనమాట. ఒక 2 వీక్స్ దాకా ఎలివేషన్కి వాటర్ క్యూరింగ్ అయితే బాగా చేసి తర్వాత ఒక 1 వీక్ are 10 days తర్వాత డ్రై అవ్వాలన్నమాట. మన ఈ ఎలివేషన్లో తేమ అనేది ఉండకూడదు. మొత్తం అంతా డ్రై అయిపోయిన తర్వాత ఈ wall care పుట్టిని అయితే అప్లై చేస్తున్నాము. వీటిని మొత్తం అప్లై చేసేసి ఫ్రంట్ సైడ్ ఉన్న ఈ ఎలివేషన్ కట్టిన సార్వ కట్టెల్ని రిమూవ్ చేసేసి మనము తర్వాత పెయింట్ కావాలంటే మనం ఉయ్యాలతో అయినా కొట్టియచ్చు అనమాట. మా ఎలివేషన్లో వచ్చేసి wall care పుట్టితో పాటు టెక్స్చర్ కూడా అప్లై చేస్తున్నాము. ఇంకా చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే వాళ్ళ హౌస్ కొలతలకు తగ్గ ఎలివేషన్ డిజైన్ అయితే తీసుకోరనమాట. మ్యాక్సిమం కొంతమంది ఆన్లైన్లో చూసేసి కొంచెం మిక్స్ అటు ఇటు కలిపేసి వేస్తూ ఉంటారు. అది కొలతలు అటు ఇటు కొంచెం తేడా వస్తాయి. మీరు బెటరు, మీరు ఒక G+2 హౌస్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నాము కాబట్టి మేము ఇంజనీరింగ్ ప్లాన్ తీసుకొనేసి ఈ ఎలివేషన్కి అయితే సపరేట్ డిజైన్ వేయించామన్నమాట. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియోలో అయితే. నెక్స్ట్ వీడియోలో మీకు మొత్తం సార్వకట్టెలు తీసిన తర్వాత హౌస్ అంతా ఎలా ఉంటుందో చూపిస్తా. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్.